మన బీఆర్ఎస్ నేత మాజీ కార్పొరేషన్ చైర్మన్ రావుల శ్రీధర్ రెడ్డి గారు, ఎంపీ భువనగిరి పార్లమెంట్ సభ్యులు మన యువ నాయకులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి మీద చేసిన అనుచిత వ్యాఖ్యలకు బేషరతు క్షమాపణ చెప్పాలి. మీరు విమర్శ చేస్తే సద్విమర్శ చేయండి, మేము తీసుకుంటాం. తప్పులను మీకు ఏది నచ్చితే అది వచ్చినట్టు మాట్లాడితే మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక రావుల శ్రీధర్ రెడ్డి గారు ఉండి ఎంపీ గారిని పేమెంట్ కోటా అని, ఇంకో బ్రోకర్ అని, ఇంకో జోకర్ అని మాట్లాడుతుండ్రు. ఆయనకి ఏం తెలియదని మాట్లాడుతుంటే మన రావుల శ్రీధర్ రెడ్డి గారు 2018లో జూబ్లీ హిల్స్ అసెంబ్లీ నుంచి బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిండు. శ్రీధర్ రెడ్డి గారు మీరు ఆ రోజు పోటీ చేసి మీకు వచ్చిన ఓట్లు 8,517 ఓట్లు. అదే చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు భువనగిరి పార్లమెంట్ సభ్యునిగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తే మీరు పెట్టిన అభ్యర్థి మీద 3 లక్షల ఓట్ల మెజార్టీతో గెలిచింది. ఇక్కడ ఎవరు ప్రజానాయకుడు, ఎవరు నెత్తి నోరులో పెట్టుకొని అవసరం కోసం మాట్లాడుతున్నారు అనేది ఇక్కడ అర్థమవుతుంది. రావుల శ్రీధర్ రెడ్డి గారు చెప్పిన అంశంలో పార్లమెంట్లో అసలు మాట్లాడడానికి అవకాశమే లేక మాట్లాడిన రాక రేవంత్ రెడ్డి గారి మెప్పు కోసం, రేవంత్ రెడ్డి దగ్గర మెప్పు పొంది ఇంకో పదవుల కోసం, అవసరాల కోసమే చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నారని చెప్పి విమర్శించిండు. నిజంగా సద్విమర్శ అయితే మేము తీసుకుంటాం. నిజంగా శ్రీధర్ రెడ్డి గారు మళ్ళీ ఒకసారి మీకు చెప్తున్నాము, మా పెద్దలు మా జాంగీర్ అన్న చెప్పినట్టు, మా బాలన్న చెప్పినట్టు మళ్ళీ ఒకసారి లైవ్ సెషన్స్ ఏమైనా జరిగితే వీడియోలు చూడండి. పార్లమెంట్లో ఎంపీ అయిన కానించెల్లి మీరు 2014 నుంచి 2023 దాకా మీరు పాలించినారు కదా, మీ పాలనా కాలంలో విభజన హామీలు ఇంతవరకు తెలంగాణ రాష్ట్రంలో అమలు కాలేదు. ఎందుకు అమలు చేయలేదు? పాలమూరు రంగారెడ్డి పథకానికి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వాలని చెప్పి పార్లమెంట్లో కొట్లాడిన ఘనత ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యల గురించి పార్లమెంట్లో మాట్లాడినారు. తెలంగాణలో కావచ్చు, దేశంలో కావచ్చు, కాటన్ రైతుల సమస్యల గురించి పార్లమెంట్లో మాట్లాడింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కరువు పీడిత జిల్లాలు జనగామ కావచ్చు, నల్గొండ, మహబూబ్ నగర్, నిజామాబాదు ఈ జిల్లాలకు కేంద్రం నుంచి రావాల్సిన ఫండ్స్ ఇంతవరకు ఇవ్వలేదు, గత 3 సంవత్సరాల నుంచి రిలీజ్ చేయలేదని చెప్పి పార్లమెంట్ సెషన్లో మాట్లాడిన వ్యక్తి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు. అసలు మీకు పార్లమెంట్లో కనీసం ప్రాతినిధ్యం వహించే ఒక్క అభ్యర్థి కూడా లేడు అంటే మీరు పార్లమెంట్ అభ్యర్థి లేరని చెప్పి ఎవరు కూడా మాట్లాడరు అనుకుంటే ఎట్లా శ్రీధర్ అన్న? నిజంగా మోచేతి నీళ్ళు తాగిర్రు, మోచేతి నీళ్ళు తాగిర్రు అంటారు కదా. 2018లో 8,000 ఓట్లు వచ్చిన నీకు 2022లో కార్పొరేషన్ చైర్మన్ వచ్చింది. మీరు కేసీఆర్ మోచేతి నీళ్ళు తాగినని మేము అన్నామానే? మీరు ఏం పోరాటం చేస్తే కార్పొరేషన్ చైర్మన్ వచ్చిందనేది తెలంగాణ ప్రజలకు తెలియదా? తెలంగాణ ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న రౌడీ అరచకాల మీద, లేకపోతే పీజీ రియంబర్స్ మీద, ఆరోగ్యశ్రీ కావాల్సిన నిధుల మీద మీ దొరగారి అప్పుడు గేట్లు పెట్టుకున్నారు కదా, ఏది ముఖ్యమంత్రి కార్యాలయం ముందు ధర్నాలు చేస్తే పోలీసు లాఠీ చార్జీలు చేస్తే లాఠీ చార్జీలో ప్రాణాల మీకు తెచ్చుకొని తెలంగాణ ప్రజల కోసం కొట్లాడిన వ్యక్తి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తిని పట్టుకొని, అటువంటి లీడర్ని, యువ నాయకుని పట్టుకొని మీకు పేమెంట్ సీట్ అని చెప్పి కేటీఆర్ లెక్కవా? ఇది చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి నాన్న ఏమన్నా రాజకీయ వారసత్వం ఉందా వారికి? సింగిల్గా వచ్చిండు, ఒక్కడే విద్యార్థి నాయకుడు నుంచెల్లి, యువజన నాయకుడు నుంచెల్లి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర స్థాయి నేతగా, పార్లమెంట్ సభ్యునిగా ఉండి కొట్లాడి సాధించుకున్న వ్యక్తి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు. కేటీఆర్ లాంటి వ్యక్తిలాగా వాళ్ళ నాన్న పేరు చెప్పుకొని వారసత్వ రాజకీయ నుంచి రాలేదు. మళ్ళీ చెప్తున్నాం, తెలంగాణ రాష్ట్రంలో ఏ సపోర్ట్ లేకుండా ఇప్పటి వరకు తక్కువ వయసులో ఎంపీ అయిన వ్యక్తి ఎవరైనా ఉండంటే అది చామల కిరణ్ కుమార్ రెడ్డి గారే.
రెండిట్లో ఉన్నా. మళ్ళీ చేస్తా.
మంచి భవిష్యత్తు ఉన్న నేత, ప్రజల కోసం ఆలోచించే నేత. వారి మీద అనవసరమైన అవాకులు చెవాకులు మాట్లాడుకుంటుంటే బాగుంటుంది. లేని పక్షంలో రావుల శ్రీధర్ రెడ్డి గారికి మేము కూడా ఒక దీక్ష తీసుకుంటాం. ఈ మధ్యలో బీఆర్ఎస్ నేతలు ఏది పడితే అది మాట్లాడుతారు. మేము కూడా ఒక దీక్ష, పిడిగుద్దుల గుద్దే దీక్ష తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. నోరు జాగ్రత్తగా పెట్టుకొని మీ నాయకుడు తప్పు చేస్తే తప్పు ఒప్పుకొని సరెండర్ కావాలి. తప్పు లేకపోతే న్యాయస్థానాల మీద మీ తప్పు నిరూపించుకొని బయటకు రావాలి తప్ప చట్టం తన పని తాను చేసుకుని పోతుంటే అది ఏదో కాంగ్రెస్ నేతలే పెట్టించిన కేసులని, కాంగ్రెస్ తప్పుడు కేసులు పెట్టిస్తుందని చెప్పి మీలాగా మీరు పాలన ఉన్నప్పుడు అందరూ అదే చేస్తారని చెప్పి ఇతరులు మీరు నిందలేయద్దు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. దానికి సంబంధించి ప్రజలకు అవసరమైన ప్రతి అంశాన్ని ప్రస్తావించడానికి మా యువ నాయకుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ముందుంటారు. అది ఎప్పుడు కూడా వెనుకపోవాల్సిన వ్యక్తి కాదు. వారి పక్షాన కావచ్చు, తెలంగాణ ప్రభుత్వ పక్షాన కావచ్చు, మా మంత్రి వెంకరెడ్డి గారి మీద, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద, పొన్నం ప్రభాకర్ రెడ్డి గారి మీద మీరు చేసిన వ్యాఖ్యలు అనుచితమైన, వాటిని వెనకకు తీసుకోవాలి. లేని పక్షంలో తెలంగాణ వ్యాప్తంగా బీఆర్ఎస్ నేతలపై కాంగ్రెస్ నేతలు తిరుగుబాటు చేస్తున్న అంశాన్ని గుర్తు చేస్తూ తస్మత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తున్నాం.